Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 27 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన నిత్య కృప, ఆయన సన్నిధి నిత్యము మీకును మీ కుటుంబములకును సదాకాలం తోడయుండునుగాక. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి ప్రతి ఉదయకాలము వేళ ఆయన వాక్యం వినే భాగ్యాన్ని ప్రభువు మనకు అనుగ్రహించారు. మనం ఆయనకెంతగానో రుణస్థులమయ్యున్నాం. ఫిబ్రవరి మాసం రేపటితో ముగించబడుతూ ఉంది. దేవుని కృపలో ఈ మాసమంతయు కూడా ప్రభువు మనలను కాచి కాపాడి సంరక్షించి ఎంతగానో క్షేమాన్ని అనుగ్రహించారు. దేవుని బిడ్డలుగా మనం ప్రతిదినం వాక్యాన్ని వింటూ ఆత్మీయతలో ఎదుగుతూ ప్రభువు రాకడకు సంసిద్ధత కలిగిన వారమై ఉండాలి. రక్షింపబడిన ప్రతి విశ్వాసి జీవితం ఒక ఆత్మీయ పోరాటం. ఈ పోరాటములో శక్తివంతులుగా, బలవంతులుగా మనం ఎదగాలి అంటే దేవుని వాక్యము చేత నిత్యము పోషించబడుతూ ఉండాలి. ప్రభువు మాట్లాడుతున్న ప్రతి మాట మనకు ఎంతో ఆశీర్వాదం, ఎంతో దీవెన. దాన్ని నిర్లక్ష్యముగా మనము చేసుకుని దేవుని సన్నిధికి దూరమైతే బలహీనులమవుతాం. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. మనము 42వ కీర్తన ఆఖరి చరణానికి వచ్చాం. ఈ దినం ఆఖరి చరణముతో ముగించబడుతూ ఉంది. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ యుంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేనాయనను స్తుతించెదను. ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. చదవబడిన లేఖనము నుండి నాతో మాతో మాట్లాడండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలకు క్షేమాన్ని, ఆత్మీయ జీవితానికి సమాధానమును అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న 42వ కీర్తన 11వ చరణములో కీర్తనాకారులు కోరాహు పిల్లలు ఈ రీతిగా తమ ప్రాణాలతో వారు చెప్పుకుంటున్నారు. నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు అని చెప్పి వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు ఓదార్చుకుంటున్నారు. అంటే వారికొచ్చినటువంటి సమస్యలను బట్టి, వారికొచ్చిన విపత్తులను బట్టి, వారికి తగిలిన గాయాలను బట్టి వాళ్ళ ప్రాణము చాలా తొందరపడుతూ ఉంది. అది చాలా వేదన చెందుతూ ఉంది. అయితే వారు వారి ప్రాణాన్ని నెమ్మదిపరుచుకుంటూ దేవుని యందు నిరీక్షణయుంచు ఖచ్చితముగా ఆయన సహాయము చేస్తాడు, నేను ఎన్ని దెబ్బలు తిన్నా ఆయనను స్తుతిస్తాను అని చెప్పి తమ ప్రాణముతో వారు చెప్పుకుంటున్నారు. పరిశుద్ధ గ్రంథములో తమ ప్రాణముతో తానే మాట్లాడుకున్నవారు అనేక మంది ఉన్నారు. దావీదు భక్తుడు కూడా 103వ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని తన ప్రాణానికి తానే చెప్పుకున్నాడు. లూకా సువార్త 12వ అధ్యాయములో ఒక ధనవంతుడు నా ప్రాణమా సుఖపడు, తినుము, త్రాగుము అని తన ప్రాణానితో తాను చెప్పుకున్నట్లుగా యేసు ప్రభువారు సెలవిచ్చారు. అనగా వారి ప్రాణముతో వారు మాట్లాడుకుంటూ, వారి ప్రాణాన్ని వారు బలపరుచుకుంటూ, వారి ప్రాణాన్ని వారు ఓదార్చుకుంటూ ఉన్నవారు అనేక మంది. మన జీవితంలో కూడా చాలాసార్లు తొందరపాట్లు జరిగినప్పుడు, లేక మనకు తగిలిన ఎదురు దెబ్బలను బట్టి మనం కృంగిపోయినప్పుడు మన ప్రాణం ఎంతగానో తొందరపడుతూ ఉంటుంది. దేవుడు నాకేం మేలు చేయలేదని, లేక దేవుడు నాకు అన్యాయం చేశాడని, లేక దేవుడు నా విషయములో కలగజేసుకోలేదని, ఇలాగున ఎన్నో విషయాలలో మనము తొందరపడుతూ ఉంటాం. అయితే దేవుని పిల్లలుగా మన ప్రాణాన్ని నెమ్మదిపరుచుకుంటూ, మన ప్రాణాన్ని కాస్త బలపరుచుకుంటూ, దేవుడు మనకిచ్చినటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా నెమరవేసుకుంటూ, దేవుడు ఖచ్చితముగా మన జీవితములో కార్యాలు చేస్తాడు అన్న సంగతి మరచిపోకుండా మనం ముందుకు సాగాలి. మన ప్రాణం అనేక పర్యాయాలు మనల్ని తొందర పెడుతుంటుంది. మన ప్రాణం అనేక పర్యాయాలు మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. అయితే ఆ ప్రాణాన్ని ఓదార్చుకుంటూ, ఆ ప్రాణాన్ని బలపరుచుకుంటూ, నా ప్రాణమా నాలో నీవేళ తొందరపడుతున్నావు అని చెప్పి కీర్తనాకారుడు ప్రాణాన్ని నెమ్మదిపరుచుకున్నట్లుగా మన ఆత్మీయ జీవితములో మన ప్రాణాన్ని నెమ్మదిపరుచుకుంటూ దేవుని యందు మనము నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి.
ఆయన ఖచ్చితముగా తగిన సమయములో మనకు సహాయమును అందిస్తాడు. ఆయన చేసే మేలులు కంటికి కనబడవు, అవి హృదయానికి గోచరము కావు. మనకు అర్థముగానటువంటి సమయాలలో ఆయన తన చేయూతను అందిస్తూ ఉంటాడు. దేవుని పిల్లలుగా కష్టములైన శ్రమలైన ప్రభువులో నిలిచి ఆయన్ని స్తుతించడం నేర్చుకోవాలి. యోబు భక్తుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయనకే స్తోత్రమని చెప్పి దేవునిని ఘనపరిచిన విషయం మనం ఎరుగుదుము. అయితే మన జీవితాలలో కొన్ని పర్యాయాలు మనకెదురైన పరిస్థితులను బట్టి దేవుని నుండి దూరముగా వెళ్ళిపోయి, నాకే ఎందుకు దేవుడిలా చేశాడు, నా జీవితమే ఎందుకు ఇలాగ పాడయ్యింది, నన్నే దేవుడు ఎందుకు ఇలాగా పట్టించుకోకుండా విడిచిపెట్టాడని కృంగిపోతూ ఉంటాం. ప్రియులారా, మన కొరకు తన ప్రాణమునే అర్పించిన ఆయన మనల్ని గాయాలకు అప్పగిస్తాడా? మనల్ని విడిచిపెట్టి ఉంటాడా? అయితే మనకు కలిగే దెబ్బలు కొన్నిసార్లు మన మేలు కొరకే. కొన్ని పర్యాయాలు మనము త్రోవ తప్పిపోయినప్పుడు మనల్ని ప్రేమించే ఆయన దెబ్బల చేత గుణపరుస్తూ ఉంటాడు. హెబ్రీ గ్రంథకర్త మాట్లాడిన మాటలు మనం ఎరుగుదుము. ఆయన మాట్లాడుతూ, తండ్రి శిక్షించని కుమారుడు ఎవడు అంటాడు. నిజమే కదా, ఏ తండ్రి అయినా కుమారుణ్ణి శిక్షించకపోతే అతడు కుమారుడే కాదు అని దేవుని యొక్క లేఖనం మనం ఎరుగుదుము. ప్రభువు మనలను ప్రేమించి శిక్షిస్తున్నాడు అంటే అది మన మేలు కొరకే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 7వ వచనము నుండి, శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవరు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులయుండిరి, వారి యందు భయభక్తులు కలిగి యుంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను గదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టమొచ్చినట్టు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షణయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును. దేవుని బిడ్డలుగా ఇప్పుడు ఒకవేళ ప్రతీదీ దుఃఖముగా మనకు కనబడవచ్చు, ప్రతి సమస్య మనకు ఒకవేళ బాధాకరముగా ఉండవచ్చు. కానీ ఒక రోజున అది మన నీతిగా సమాధాన ఫలాన్ని కలిగిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము ఆయన కుమారులం. ఆయన మనల్ని చెయ్యి విడువడు. ఆయన మన ఎడల ఎంతగానో ప్రేమ కలిగి ఉన్నాడు. అందుకే ప్రతిదినం వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ భయపడకుడి అని మాటతో మనల్ని ఎంతగానో ఓదారుస్తున్నాడు. నీ జీవితములో ఒకవేళ తెలియని ఎన్నో దెబ్బలు తగిలాయా? అనారోగ్యముతో బాధపడుతున్నావా? లేక ఆర్థిక సమస్యలతో కృంగి ఉన్నావా? నువ్వు అనుకున్నటువంటి గురి వద్దకు చేరలేక ఒకవేళ నీ పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యాయా? భయపడవద్దు. ఖచ్చితముగా దేవుడు ఒక దినాన్న నీ జీవితాన్ని ఆశీర్వాదకరముగా మారుస్తాడు. నీ జీవితములో చూడని అద్భుతాన్ని ఒక రోజున చూస్తావు. అయితే దేవుని యందు నిరీక్షణ ఉంచి నీవు సాగాలి. ఎప్పుడూ దేవుని మీద నుండి నీ మనసుని తొలగించుకోవద్దు. దేవుని యొద్ద నుండి నీ మనసుని దూరముగా పోనీయొద్దు. అపవాది ఏవేవో లోక సంబంధమైన ఆలోచనలు పెట్టి మనస్సును గలిబిలి చేసి మనల్ని దేవునికి దూరం చేస్తాడు. అయితే దేవుని పిల్లలుగా నిరీక్షణతో మన విశ్వాసము కలిగి దేవుని యందు మనము నిలబడి ఆయన సన్నిధిలో మనము ఎదురు చూచినప్పుడు ఖచ్చితంగా మనం పొందవలసిన ఫలాన్ని ప్రభువు మనకందిస్తాడు. దేవుని బిడ్డలుగా ప్రతిదినం ప్రార్థిస్తూ, చక్కగా వాక్యం వింటూ, వాక్యం చదువుకుంటూ, సహవాసమందు ఎదుగుతూ దేవునితో నిత్య బంధాన్ని కలిగి ఉన్నప్పుడు ఆయన ప్రతి పనిని ఆశీర్వాదకరముగా జరిగిస్తాడు. దేవుని బిడ్డలుగా నిరీక్షణయుంచి మనము ముందుకు సాగాలి గాని మన ప్రాణం కృంగిపోతుందని మనము కలవరపడకుండా మనము స్థిరులమై ఉండాలి అని దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది. ప్రభు అంటాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి. దేవుని బిడ్డగా కృపను పొందుకోవడానికై పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యమును బట్టి ఈ దినమున లేఖనముల ద్వారా నాతో మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయములో నీరు కట్టి ఫలింపు చేయండి. ప్రతి విధమైన బలహీనతల నుండి మమ్ములను విడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువారి యొక్క శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి నిత్యము మనకు తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.